రాజకీయ నాయకులు కావాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళ చేతిలో ఉన్న రేఖలు ఎలా ఉండాలో గురుగారిని అడిగి తెలుసుకుందాము. గురుగారు, రాజకీయ నాయకులు కావాలి అనుకున్న వాళ్ళ చేతిలో రేఖలు ఎలా ఉండాలి?
ఇప్పుడు తెలంగాణ ఇంకా ఇప్పుడు స్థానిక సంస్థలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్లు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు అందరికీ ఎలక్షన్లో పోవాలని కోరికలతోటి అందరు ఉన్నారు.
ఓకే,
అసలు ఫస్ట్ మన చేతిలో రేఖలు ఏమైనా చూసుకొని రాజకీయంలో పోతే వాళ్ళు రాణిస్తారా రానియారో తెలుస్తుంది.
తెలుస్తుంది.
అయితే మన అరచేయి ఇలా చూసుకున్నప్పుడు ఇది జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది హృదయ రేఖ. అంటే రాజకీయంలో రాణించాలంటే ఈ బుద్ధి రేఖ బాగుండాలి, అంటే మెంటల్ కదా, డిస్టర్బెన్స్ ఉండకూడదు.
అవును.
ఇట్లా స్ట్రేట్గా వచ్చేసి చంద్రస్థానానికి వచ్చి కుజస్థానానికి కానీ లేకపోతే ఇట్లా చంద్రస్థానానికి కానీ రావాలి.
ఓకే.
ఈ హృదయరేఖ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి. అయితే మెయిన్ రాజకీయ నాయకుడు కావాలంటే ఈ ఉంగరం వేలు నుంచి ఒక రేఖ ఇలా నిలువుగా కంకణ రేఖల వరకు ఉండాలి.
ఉంగరం వేలు నుంచి. ఓకే.
ఉంగరం వేలు నుంచి అంటే అనామిక నుంచి ఒక నిలువు రేఖ, ఇలా నిలువు రేఖ ఒకటి కంకణ రేఖల వరకు ఉండాలి. ఇదేది రాజకీయంలో రాణించే రేఖ అన్నట్టు. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలకు ఈ రేఖ ఖచ్చితంగా ఉంటుంది. ఈ రేఖ ఉన్నోడే ఎమ్మెల్యే అవుతాడు.
ఓకే.
కంకణ రేఖల నుంచి ఇక్కడ వరకు ఉండాలి కంపల్సరీ. ఇక్కడ వరకు లేకుండా మధ్యలో కట్టుండి ఇక్కడ వరకు బుద్ధి రేఖ నుంచి స్టార్ట్ అయ్యి ఉంగరం వేలు వరకు వచ్చి ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి, ఉంగరం వేలు వరకు వస్తే ఇతను రాజకీయంలో రాణిస్తాడంటే జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ అవుతాడు.
ఓకే.
ఇక్కడ కూడా లేకుండా ఇక్కడనే ఉందనుకోండి, ఉంటే మామూలుగా వార్డు మెంబర్ అవుతాడు.
ఓకే.
ఇక్కడ ఒక త్రిభుజం ఇలా ఉందనుకోండి, ఇలా త్రిభుజం కూడా ఏర్పడితే ఆ ఊరికి సర్పంచ్ కానీ కొద్దిగా ఇట్లా కిందికి ఉండాలి, సర్పంచ్ కాగలుగుతాడు. అలానే ఈ వేలు, నేను ఈ వేల గురించి ఇంతకుముందు చెప్పాను కదా, ఈ వేలల్లో ఏముండాలంటే 2 చక్రాలు, 10,000 కలిసి 2 చక్రాలు లేదా 9 శంకులు, అంటే శంఖాకారం ఉంటాయి. మన 10,000 చూస్తుంటే కనబడుతుంది. 9 శంకులు ఉన్నా రాజకీయ యోగం ఉన్నది, 2 చక్రాలు ఉన్నా రాజయోగం ఉంటుంది. అవి కూడా ఉండాలి. ఇక్కడ ఈ స్థానం రవి స్థానంలో రేఖ ఉండాలి.
ఇక చంద్రస్థానం ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, అంటే వేరే పిచ్చి గీతలు ఉండకూడదు. ఇక ఈ హృదయరేఖ, ఇది జీవితరేఖ బాగుండాలి, బుద్ధిరేఖ మంచిగా ఉంటుంది. ఉండంగా వీళ్ళకి ఏం చేస్తామంటే గ్రహాల పరంగా చూసుకుంటే రాజకీయంలో రానియాలంటే మనిషికి ఎలాంటి గ్రహం యొక్క ఎఫెక్ట్ ఉండకూడదు. అంటే 9 గ్రహాలు కూడా మంచిగా ఉండాలి. అంటే శని, శుక్రుడు, గురుడు, బుధుడు, కుజుడు, చంద్రుడు, సూర్యుడు, రాహు, కేతు, 9 గ్రహాలు కూడా సరి చేసుకోవాలి.
అన్ని గ్రహాలు మంచిగా ఉండాలి.
సూర్యగ్రహం బాగాలేకపోతే ఈ ఊర్లో ఎంత ప్రచారం చేసుకున్నా కానీ వానికి ఓట్లేయరు. ఏ గాడేంది అవలగాడు ఆయనకేంది ఓట్లు వేసేది అంటారు. ఇచ్చిన డబ్బు తింటారు, పెట్టిన కోటి రూపాయలు పోతాయి, 50 లక్షలు పోతాయి, ఓట్లు రావు. అంటే 10 ఓట్లు, 50 ఓట్లు, 100 ఓట్లతో ఓడిపోతాడు. అంటే సూర్యగ్రహం బాగాలేకపోతే, సూర్యరేఖ కరెక్ట్ లేకపోతే.
ఓకే.
అలానే శని స్థానం, ఇది శని స్థానంలో కూడా శనిగ్రహం ఇది డౌన్ఫాల్ ఉన్నా ఇక్కడ ప్లేసు, లేకపోతే శనిగ్రహం బాగాలేకపోయినా పెట్టిన డబ్బు మొత్తం పోతుంది, ఓట్లు పడవు. శనిగ్రహం బాగాలేకపోతే రాజకీయంలో రాణించలేడు, డబ్బులు మొత్తం పోతాయి, పెట్టిన మొత్తం నష్టం జరుగుతుంది.
ఓకే.
అలానే గురుస్థానం బాగుండాలి, గురుగ్రహం కూడా బాగుండాలి. అంటే వాడు చెప్పేది పబ్లిక్ వినాలి, వినాలంటే గురుగ్రహం బాగుండాలి. అంటే మనం పోయి పబ్లిక్లో చెప్తుంటే మనకు చెప్పేది వాడు వినాలంటే గురుడు బాగాలేకపోతే మనం ఏం చెప్పినా వాడు పట్టించుకోడు.
ఓకే.
శని బాగాలేకపోతే డబ్బు పోతుంది, పెట్టిన డబ్బు లాస్ అయిపోతాడు.
అవును.
సూర్యగ్రహం బాగాలేకపోతే నువ్వు ఎంత చెప్పినా కానీ ఓట్లేయరు అనేది చేసేది. ఇక బుధగ్రహం కూడా బాగుండాలి, ఎందుకంటే మనం ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే బుధుడు బాగాలేకపోతే పోలేకపోతాం.
అవును.
అయితే ఇలా గ్రహాలు బాగాలేకుంటే కూడా రాజకీయంలో రాణించలేరు. కాబట్టి మీరు ఎవరైనా సరే రాజకీయంలో నిలబడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమైతే అంటే ఈ గ్రహాలను చెక్ చేయించుకొని ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహానికి సంబంధించిన స్టోను మా దగ్గర ఏం చేస్తామంటే నవధాన్యంతో చెక్ చేసి ఈ మైనింగ్కి వెళ్ళి తెస్తామన్నట్టు స్టోన్లు. శ్రీలంక, నేపాల్ ఇవి మైనింగ్కి వెళ్ళి వస్తాయి, మామూలు ఈ జ్యువెలరీ షాప్లో అమ్మే స్టోన్లు కావు ఇవి. వాటిని ఏం చేస్తామంటే వాళ్ళ యొక్క డిఎన్ఏ నోటి లాలాజలంతో చెక్ చేసి వాళ్ళ డిఎన్ఏకి సూటబుల్ అయింది, వాళ్ళకి ఏ గ్రహం బాగాలేదు చెక్ చేసి ఆ గ్రహానికి సంబంధించిన స్టోన్ పెట్టడం జరుగుతుంది. జరిగితే ఎంబడే చేతిలో ఏమైనా రేఖ ఫాల్ట్ ఉన్నా ఆ స్టోన్ పెట్టుకుంటే దీన్ని తీసేస్తుంది, ఇబ్బందిని తీసేసి రాజకీయంలో అతను పోయి పోటీ చేస్తే రాణించగలుగుతాడు.
ఓకే.
అలానే మేము ఏం చేస్తామంటే జీవిత రేఖను కూడా చెక్ చేస్తాము. జీవిత రేఖ మీద ఎలాంటి కట్లు కానీ, అంటే ఏ సంవత్సరంలో ఏమవుతుంది, తన ఏజ్ ఎంత ఉన్నది, ఇప్పుడు రాజకీయంలో పోతే నష్టం ఉందా లాభం ఉందా తెలుస్తుంది. దాన్ని బట్టి ఆయన రాజకీయంలో రాణిస్తాడా రానియడా తెలుస్తుంది. ఇంకొకటి, రాజకీయ నాయకుడు కావాలంటే కూడా ఒక కంకణ రేఖ ఉంటేనేమో మామూలుగా ఉంటుంది, 2 కంకణ రేఖలు ఉంటేనేమో ఎంపీటీసీ కాదు వార్డు మెంబర్ అవుతాడు.
ఓకే.
సర్పంచ్ దాకా కూడా కాడనుకో వార్డు మెంబర్ అవుతాడు కనీసం. ఇట్లా
సో కంకణాలు అంటే ఈ కింద ఇవండి కింద.
ఈ కంకణ రేఖలు మెయిన్గా ఈ కంకణ రేఖలు కూడా చూసుకోవాలి. చెయ్యి ఇట్లా చూసుకుంటే ఇట్లా కంకణ రేఖలు కనబడతాయి, ఇట్లా కూడా కనబడతాయి కంకణ రేఖలు.
ఓకే.
ఇగో అలా ముడవకూడదు, ముడవకుండా కనబడాలి.
ఇట్లా కొంచెం ఇలా ముడిస్తే కనిపిస్తుంది. ఆహా, ఓకే.
ఇంకా ఇలా చూడండి మీరు, ఇక్కడ చూడండి, ఇటు చూడండి, ఇక ఇటు కూడా ఉంటాయి. ఇట్లా ఎవరికి ఉండవు, టూ సైడ్ ఎవరికి ఉండవు.
నాకు ఉంది ఇక్కడ.
ఉంటే అదృష్టం. అందుకే మా దగ్గర అందుకే. అయితే రాజకీయంలో రాణించాలంటే కూడా కంకణ రేఖలు 4 ఉంటేనేమో ఎంపీ ఎమ్మెల్యే అవుతాడు, 3 ఉంటేనేమో మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ పెద్ద అవుతాడు, 2 ఉంటే వార్డు మెంబరు సర్పంచి అవుతాడు.
ఓకే.
రెండు రెండు సగం ఉండాలనుకోండి, కొందరు సగంగా ఉంటుంది.
ఓకే.
ఇలా కంకణ రేఖలు ఉన్న వ్యక్తి సర్పంచ్ అవుతాడు. కంకణ రేఖలు ఏమంటే ఒకటి ఒకటి సగం ఉందనుకోండి, వాడు వార్డు మెంబర్ అవుతాడు, ఎక్కువ కాడు. ఈ రేఖలు ఏమైనా ఫాల్ట్ ఉంటే ఏదో వంతుకు గెలుస్తాడు కానీ ఎలాంటి గుర్తింపు రాదు, ఎలాంటి డబ్బులు రావు, ఒక అనామత ఉండిపోతాడు. కాబట్టి కంకణ రేఖలు కూడా ముఖ్యము, వీటిని కూడా చూసుకోవాలి. ఇటు కంకణ రేఖలు బాగుండాలి, చేతిలో రేఖలు బాగుండాలి, గ్రహాలు బాగుండాలి, వీటి యొక్క స్థానాలు బాగుండాలి, ఈ శంకు చక్రాలు చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటే అతను రాజకీయాల్లో రాణిస్తాడా రాని తెలుస్తుంది. దీన్ని బట్టి అతను రాజకీయాల్లో పోటీ చేయాలా లేదా కూడా తెలిసిపోతుంది. జీవిత రేఖను చెక్ చేస్తే ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు అతను పోటీ చేస్తున్న సంవత్సరం గెలుస్తాడా ఓడిపోతాడా కూడా తెలుస్తుంది. అది నేను రాసేయడం జరుగుతుంది. అట్లా అతను ముందలుకోవచ్చు.
ఓకే.
ఇలా రాజకీయ నాయకుడిని తెలిసిపోతుంది.
మీరు కూడా మీ రాజకీయ భవిష్యత్తులో ఎలా ఉంటుంది, అప్స్ అండ్ డౌన్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి.